రైట్, హైదరాబాద్ వ్యాప్తంగా గణేష్ నిమజ్జనోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఒకసారి బాలాపూర్ కి వెళ్దాం. బాలాపూర్ గణేష్ నిమజ్జనోత్సవ కార్యక్రమానికి సంబంధించి అలాగే బాలాపూర్ లడ్డు వేలానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి జ్యోత్స్న లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Jyotsna, over to you.
Yes Sheela, ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. బాలాపూర్ అనగానే అందరికీ ఠక్కున లడ్డు గుర్తొస్తుంది. మరి ఆ బాలాపూర్ గణనాథునికి 15 సంవత్సరాలుగా లడ్డూను అందిస్తున్నటువంటి ఉమామహేశ్వరరావు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. నమస్తే అండి. హనీ ఫుడ్స్ నుంచి మీరు అందిస్తూ ఉన్నారు.
నమస్తే అమ్మ.
15 సంవత్సరాలుగా అప్రతిహతంగా ఎవ్రీ ఇయర్ కొనసాగుతోంది. మీరు ఇచ్చినటువంటి లడ్డు గత ఇయర్ 27 లక్షలకు వెళ్ళినటువంటి క్రమం మీకు ఏమనిపిస్తోంది? ఎవ్రీ ఇయర్ ఇలా ఇవ్వాలన్నటువంటి ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? మొదటగా చేసినటువంటి ఆలోచనతో ఈ 15 సంవత్సరాలు కొనసాగింది ఎలా?
ఇది నేను ట్రై చేయలేదమ్మా, కమిటీ వాళ్ళు ట్రై చేయలేదు. మధ్యలో మీడియా వాళ్ళు మమ్మల్ని పరిచయం చేశారు, ఇలా ఇస్తే ఎలా ఉంటుందని. ఆ రమణబాబు గారు మీ HMT ఛానల్లో ఉంటారు, ఆయన ప్రపోజల్ పెట్టారు. ఆ లైవ్లోకి ఆయన వచ్చారు, మన ప్రధాన పూజారి కోటేశ్వర శర్మ గారు. ఆయనతో మాట్లాడడం, నాతో మాట్లాడడం. నెక్స్ట్ వచ్చి మేము మన నిరంజన్ రెడ్డి గారి కమిటీ అధ్యక్షుని కలవడం జరిగింది. వాళ్ళు యాక్సెప్ట్ చేయటం, అప్పటి నుంచి అలా మా అనుబంధం కొనసాగుతుంది.
ఓకే, ఆ విధంగా ఇస్తున్నారు. అంటే 15 ఏండ్లుగా వస్తూనే ఉంది.
అవునమ్మా, అవును.
మీకు ఎలా అనిపిస్తోంది?
మామూలు కాదమ్మా, మాటలు రావు, చాలా అదృష్టం అంతే. లైఫ్ ఏమంటారు, లైఫ్ ఇంకా ఫస్ట్లో ప్లాస్టిక్ దాంట్లో ఇచ్చేవాళ్ళం అమ్మ, తర్వాత ఇత్తడి దాంట్లో పెట్టాం, తర్వాత మళ్ళీ వెండి దాంట్లో ఇవ్వడం మొదలెట్టాం.
వెండి.
ఎప్పటికైనా అది బంగారం గిన్నెలో పెట్టాలని నేను అనుకుంటున్నాను, మనసులో ఉంది చెప్తున్నాను అంతే. అది ఎలాగవుతుంది ఏంటన్నది చెప్పలేము. ఇప్పుడు ఈ రోజునైతే బాధగా ఉంది.
ఎందుకండి?
ఎందుకో తెలుసా, స్వామి వెళ్ళిపోతున్నాడు, ఈ భగవద్బంధువులు అందరినీ ఇచ్చాడు, వీళ్ళని వదిలేసి మళ్ళీ మళ్ళీ సంవత్సరం తప్ప కలం. ఇన్నాళ్ళు పూజలు చేసి రోజు వచ్చి ఆ స్వామివారి దగ్గర కూర్చునేవాడిని, చాలా ఆనందంగా ఉండేది. ఇప్పుడు తిరుపతి వెళ్తే మనం ఎలా ఉంటుంది ఆ ఫీలు, ఇక్కడ కూర్చుంటే ఆ వైబ్రేషన్స్ వచ్చి తిరుపతి వెళ్తే అన్నీ మర్చిపోతాం, మనకి ఎన్ని షాపులు ఉన్నాయి ఏంటి అన్నీ. అలాగే ఇక్కడ కూడా చాలా పవర్ ఉంది. ఇది స్థల ప్రభావం అమ్మ. ఇది నేను తయారు చేసి ఇచ్చే వరకే అది ఆహార పదార్థం, అక్కడ పెట్టిన తర్వాత అది ప్రసాదం అవుతుంది, మహాప్రసాదం అవుతుంది, దానికి ఒక శక్తి.
ప్రసాదం,
అప్పుడు ఇప్పుడు దాకా నా దగ్గర ఉన్నంత ఎవరు ముట్టుకోరు, ఇక్కడ వెళ్ళిన తర్వాత అందరూ చేతులు వేసేస్తుంటారు, తల మీద పెట్టుకుంటారు.
భగవంతుని మహిమ అలాంటిది.
మహిమ అలాంటిదమ్మా ఆ బాలాపూర్ గణేష్ మహాత్యం.
అసలు ఈ ప్రసాదానికి ఇంతటి వైభవం అంటే వందలు వేలు దాటి లక్షల్లో పలకడం. ఈ ఇన్ని సంవత్సరాలుగా చూస్తే సుమారు అంటే 1,58,00,000 కేవలం అభివృద్ధి కార్యక్రమాలు చేశారు అని అంటే సుమారు 2 కోట్ల వరకు వచ్చిందని గ్రామస్తులే చెబుతున్నారు. సో ఇలా అప్రతిహతంగా కొనసాగడం, మీ ద్వారా వచ్చినటువంటి లడ్డుకి ఇంతటి వైభవం అనేది అసలు ఎక్స్పెక్ట్ చేశారా?
అవునమ్మా, మా ద్వారా రావటం కాదమ్మా, అది నువ్వు చేయొచ్చు, ఎవరైనా చేసి ఇవ్వచ్చు. ఆ అవకాశం రావడం
ఆ అవకాశం మీకు రావడం అనేది
అన్నది మహా గొప్పది.
జీవితం ధన్యమైపోయినట్టే. నేను ఎన్నో పూర్వజన్మలు సుకృతం చేస్తే తప్ప ఈ బొడ్రాయి దాటి రాము ఈ ఊళ్ళోకి, స్వామివారు రప్పించుకుంటే తప్ప. చాలా అదృష్టం అమ్మా, ఎలా చెప్పాలి మాటల్లో చెప్పలేము, అది ఆ ఫీల్ అనుభవించే వాళ్ళు తెలుస్తే తప్ప.
ఓకే, మరి లడ్డు దక్కించుకున్నటువంటి వాళ్ళ అనుభవం కూడా మనం వారి మాటల్లో తెలుసుకుందాం.
వీళ్ళు ఇచ్చే గౌరవం కానీ.
మనతో పాటు 2010లో లడ్డు దక్కించుకున్నారు.
కొడాలి శ్రీధర్ గారు
నమస్తే సార్.
నమస్తే మేడం, నేను 2010లో నా పేరు కొడాలి శ్రీధర్, 5,35,000కు పాడాను. నేను అవుట్ సైడ్ నుంచి వచ్చా ఫస్ట్ టైం. అంటే ఎటువంటి వాడికైనా బాలాపూర్లో లడ్డు దక్కిద్ది అనేది నా ద్వారా ప్రూవ్ అయింది. అంతకుముందు విలేజ్ వాళ్ళే పాడతారు అనేది ఉండే, ఇప్పుడు అదేం లేదు, మా అందరికీ దక్కిద్ది అనేసి నాకు ఆ రోజు దక్కింది.
అవును.
నిజంగా ఈ స్థల ప్రభావం వల్లనే ఆ బొడ్డురాయి సమక్షంలో జరిగే వేలంపాటలో లడ్డు దక్కటం అనేది నిజంగా పూర్వ సుకృతం ఉంటేనే దక్కిద్ది ఎవరికైనా కానీ. భక్తి శ్రద్ధలతో పాట పాడి అందుకు ప్రతి ఒక్కరికి అందిద్ది ఈ ప్రసాదం.
చాలా మందికి ప్రతి ఒక్కరికి బాలాపూర్ గణనాథుని ప్రసాదం మాకు కావాలి అన్నటువంటిది అనిపిస్తూ ఉంటుంది. కానీ మీరు ఒకరు దక్కించుకున్నారు అంటే ఇది 31వసారి. సో ఈ క్రమంలో ఈసారి 30 లక్షలు కూడా పలికేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి అంటున్నారు. సో వేళ్ల మీద లెక్క పెట్టచ్చు దక్కించుకున్నటువంటి వాళ్ళు. మరి మీ అనుభవం ఏంటి?
మా అనుభవం ఏముంది మేడం, మాకు లడ్డు పాడక ముందు ఒక టైపులో, లడ్డు పాడిన తర్వాత డబల్ స్పీడ్లో మాది ఉంది.
దూసుకుపోతుంది.
మా దగ్గర నుంచి మా మిత్రులు తీసుకెళ్లి పొలాల్లో జల్లుకున్న వాళ్ళకు కూడా డబుల్ త్రిబుల్ పంటలు కూడా పండినాయి మా నిజామాబాద్లో. మిత్రులు కూడా ప్రూవ్ అయింది. మళ్ళీ ఇళ్ల స్థలాల్లో వ్యాపారంలో అన్నీ లడ్డూని ప్రసాదాన్ని పంచడం జరిగింది. అందరికీ బాగా జరిగింది. లడ్డు ప్రభావం అనేది విపరీతంగా ఉంటుంది. ఇక్కడ ఇంతమంది వేల మంది లక్షల మంది ఇంత మేము ఇచ్చే లడ్డు మా ఆక్షన్లో పాడిన మా మనీని కూడా వాళ్ళు మంచి కార్యక్రమంలో వాడుతున్నారు. ఆ పుణ్యం కూడా మాకు ఇండైరెక్ట్గా మాకు వస్తుంది
ఫ్లడ్స్ వచ్చినా
అవును
వరదలు వచ్చినా గుళ్ళు బాగు చేయింటారు.
మా మనీతో. దానితోడు లడ్డు పాడిన వాళ్ళందరికి కూడా విలేజ్ వాళ్ళు బంగారం చైన్ వేసి సన్మానిస్తారు ఎవ్రీ ఇయర్.
మాకు ఇంకో ఉంగరాలు ఇస్తారమ్మా, ఉంగరాలు ఇచ్చి సన్మానించారు.
ఎవ్రీ ఇయర్ బంగారం చైన్ వేసి సన్మానం చేస్తారు. అదొక గొప్ప, ఇది లైఫ్ లాంగ్ మా మెడలో ఉంటుంది.
ఇంక ఇది ఒక హిస్టరీ అమ్మ, చరిత్ర అంతే.
అవును.
ఇది అంతే బాలాపూరు చరిత్ర అంతే.
వీళ్ళ బాలాపూర్ గణేష్ చరిత్ర అలా ఉండిపోతుంది.
మామూలుగా గణపయ్యల దగ్గర చాలా చోట్ల ఆల్మోస్ట్ చిన్న గణపయ్యను పెట్టినా కూడా వాళ్ళ స్థాయికి తగ్గట్టు వేలం పాటలు జరుగుతూనే ఉంటాయి.
జరుగుతున్నాం.
ఏ వాడ కావాడ, ఏ ఊరు కా ఊరు. బట్ బాలాపూర్ అనేది ప్రత్యేకం.
ఇది ఈ స్థల ప్రభావం అమ్మ, స్థల
బాలాపూర్ అనగానే
స్థల ప్రభావం,
ప్రభావము ఆ బొడ్డురాయి సమక్షంలో జరిగేది చాలా పవర్ఫుల్.
వాళ్ళు చేసే ప్రార్థనలు, పూజలు
అవునా?
బాలాపూరు బొడ్డురాయి సమక్షంలో జరిగే వేలంపాట అనేది చాలా పవర్ఫుల్గా.
అనాదిగా
ఈసారి మీ ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి?
మా ఎక్స్ప్రెషన్ మేము ఉంటాం మేడం. మామూలుగా కొత్తగా వచ్చే వాళ్ళకి అవకాశం ఇవ్వాలి కనుక మేమందరం
లాస్ట్ టైం తీసుకున్న దాస దయానంద రెడ్డి గారు ఈయనేనమ్మా నా పక్కన.
అట్లా అంతా బాగా జరిగింది మేడం ఈ లడ్డు అని. మేము ప్రతిసారి పాల్గొంటాం. కొత్తగా వచ్చిన వాళ్ళకి అవకాశం ఇవ్వాలా, ఈసారి కూడా పాల్గొంటాం.
ఓకే, ఈసారి కూడా పాల్గొంటున్నారు.
కొత్తగా వచ్చిన వాళ్ళకి మేము అవకాశం ఇచ్చేటట్టుగా మేము చూస్తాం అంతే.
చూద్దామండి మరి ఈసారి ఎంతగా పలుకుతుందో.
లడ్డు అందరికీ దక్కాలి.
లాస్ట్ టైం 27 లక్షలు, మరి ఈసారి 30 లక్షలకు కూడా వెళ్తుంది అని అంటున్నారు. 31వసారి మరి చూద్దామండి.
30 క్రాస్ చేయొచ్చమ్మా.
దయానంద్ గారు నమస్తే అండి, ఎట్లా ఉన్నారు?
నమస్తే నమస్తే, బాగున్నాను.
అండ్ లాస్ట్ ఇయర్ దక్కించుకున్నారు 27 లక్షలు పెట్టి.
అవును,
అండ్ మేము ఎక్స్పెక్ట్ చేసినాం కూడా, లాస్ట్ టైం ఒకటే మీ పేరే వినిపించింది, మాకు ఎక్కడో డౌట్ కొడుతుంది సార్ మీరు ఖచ్చితంగా దక్కించుకునేట్టున్నారు అని.
ఈసారి కూడానా?
మరి ఏదో ఇంటర్వ్యూ కూడా ఇచ్చినట్టున్నారు కదా.
ముందుగా మీ hmtv ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలతో పాటు గత సంవత్సరం అనూహ్యంగా 20 లక్షల రూపాయలు దక్కించుకోవడం నా మహా అద్భుతం. ఆ లడ్డు ప్రసాదం వినాయకుడు అంటే మనం అందరం ఖైరతాబాద్ వైపు చూస్తాం, అదే ప్రసాదం బాలాపూర్ అంటే లడ్డు ప్రసాదం వైపు చూస్తాం.
ప్రసాదం అయిపోయింది.
కాబట్టి బాలాపూర్కున్నంత క్రేజు, ఆ ప్రసాదానికి ఉన్నంత క్రేజు మరి ఎక్కడా లేదని నేను చెప్పగలుచుకున్నాను. ఎందుకంటే ఆ ప్రసాదం మహిమ తీసుకున్న ప్రతి భక్తునికి తెలుస్తుంది. ఎందుకంటే ఆరోగ్యపరంగానే కానీ, మనశ్శాంతి కానీ, రాజకీయాలు ఉన్న వాళ్ళకి కానీ, ప్లస్ అగ్రికల్చర్ కానీ, రియల్ ఎస్టేట్, నేనంటే రియల్ ఎస్టేట్ పర్సన్ కానీ, మనకి ఇప్పుడు తీసుకున్న తర్వాత ఏముంటుందమ్మా, గజానికి రేట్లు పెరిగితే ఆటోమేటిక్గా అది కలిసి వచ్చినట్టే కదా. ఎట్లా
మరి మీరు చెప్పాలి రియల్ ఎస్టేట్ ఎట్లున్నదో
రియల్ ఎస్టేట్లో బాగున్నాను, అందుకే చెప్తున్నా కదమ్మా, ఉన్న జాగాల మీద రేటు పెరిగితే ఆటోమేటిక్గా మనం బాగున్నట్టే లెక్క, కలిసి వచ్చినట్టే లెక్క.
కలిసి వచ్చినట్టు.
సో ఈ ప్రతి ఒక్క భక్తునికి చెప్తున్నాను, బాలాపూర్లో ఉన్న ప్రతి భక్తులు, ప్రపంచ దేశంలో ప్రతి ఒక్కరు వచ్చి దర్శించుకొని, ఈ పుణ్యభూమిలో ఇక్కడ ఉన్న పవర్ ఉంది, ఆ పవర్తోనే ఇంత క్రేజ్ పెరిగింది. ఆ పవర్ ఉంది కాబట్టి ఆ పుణ్యభూమిలో ప్రతి ఒక్క భక్తులు బాలాపూర్ లడ్డు, బాలాపూర్ వినాయకుని దర్శించుకున్నా, ఆ లడ్డు ప్రసాదాన్ని దక్కించుకున్నా, చూసినా వాళ్ళకి అష్టైశ్వర్య కలిసి వస్తాయి. అది మాత్రం ప్రతి భక్తునికి hmtv ద్వారా చెప్తున్నా. ఈసారి వీలు కాని భక్తులు కూడా నెక్స్ట్ టైం వచ్చి ఈ వినాయకుని దర్శించుకున్నా వాళ్ళ కోరికలు నెరవేరుతాయని నేను మనస్ఫూర్తిగా చెప్పగలుగుతాను. నాకు జరిగింది కాబట్టి చెప్పదలుచుకున్నా.
ఓకే, మరి ఈసారి ఏంటి దయానంద్ గారు
సో కాసేపట్లో వేలం పాటలు
ఆల్రెడీ పట్టుకొని వచ్చినట్టున్నారు, డిపాజిట్స్ చేసేసినట్టున్నారు.
కాసేపట్లో నాకు రాకున్న ప్రతి వేరే భక్తునికి వచ్చిన సంతోషం కదమ్మా. ఒకసారి మనం తీసుకున్నాము, వేరే వాళ్ళు కూడా ఛాయిస్ ఇస్తే వాళ్ళు కూడా తీసుకొని, నేను కూడా తీసుకునే వాళ్ళకు కూడా చెప్తున్నా, మన స్వార్థం కాకుండా తీసుకున్న ప్రసాదాన్ని 10 మందికి పంచండి. సో సొంతాన్ని కొద్దిగా ఉంచుకొని ఏమైనా చేసుకుని కానీ ప్రతి భక్తునికి పంచితే వాళ్ళు లేని వాళ్ళు కూడా పోతే ఆ ప్రసాదం తింటే వాళ్ళు కూడా కలిసి వచ్చి మనకు ఆశీర్వదిస్తారు. సో నేను దాన్ని అలా చేసా, దాదాపు ఒక 3000 మందికి పైగా పంచిన.
ఓకే,
వాళ్ళ యొక్క బ్లెజెస్ ఈ రోజు కూడా నాకు వస్తారు, ఇంకొకసారి మా అన్నకు వస్తే బాగుండు, మాకు మళ్ళీ ప్రసాదం వస్తుందని. సో ఎగ్జాక్ట్లో ఉన్నాం,
మీ ఎక్స్పెక్టేషన్స్ ఎంత ఉందండి ఈసారి?
30 lakhs వరకు అని నాకు తెలిసిన కాడికి అనుకుంటున్నారు. కాబట్టి సో అందులో మనం ఉన్నామా లేవా అనేది భగవంతునికి తెలుసు.
అండ్ ఈసారి రూల్ కూడా కాస్త